హలో అండి అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో 10వ రోజు ప్రసాదం nuvvula annam ఎలా చేయాలో చూద్దామండి. ఈజీగా టేస్టీగా చేసుకుందాం. అలాగే మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మరి వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా రైస్ని ఉడికించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులోకి కొద్దిగా పల్లీలు వేసుకుందాం. పల్లీలను సగం వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మిగతా పోపులు వేసుకుందాం. పల్లీలను ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు కాస్త కలర్ వచ్చాయండి. ఇప్పుడు మనము ఇందులోకి పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, అలాగే మినప్పప్పు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు ఒక 3 తీసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా, నువ్వులు 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగడానికి టైం పడతాయి కాబట్టి పల్లీలను కాస్త వేయించుకున్నాక తర్వాత మిగతా దినుసులు వేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి చేసుకోవాలండి. ఎక్కువ మరీ మెత్తగా వేసుకోకూడదండి. ఈ విధంగా కొంచెం బరకగానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని రైస్లోకి వేసుకోవాలండి. ఇందాక మనము చల్లార్చి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్లోకి మీకు ఎంత కావాలో అంత ఈ పొడి వేసుకొని మొత్తం అంతా రైస్లో కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పొడి మొత్తం రైస్లోకి వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా పల్లీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, పోపు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ వేసుకోవాలండి. ఇందాక పొడి కలుపుకున్నాం కదండి, ఆ రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో రైస్ మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేయకపోతే మనం పొడి కలుపుకున్నాం కాబట్టి రైసు అడుగంటేసుకుంటుందండి. చూడండి, మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, టేస్టీగా ఉండి nuvvula annam రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.